Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక శ్రీవల్లి అయితే నగలన్నీ ముందేసుకుని తెగ ఆలోచించేస్తూ ఇంకా జరిగిన దాని గురించి జరగవలసిన దాని గురించి భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లిని చూసిన చందు అయితే, వల్లి ఏమైంది, నగలన్నీ అలా ముందేసుకుని ఎందుకు కూర్చున్నావు? అయినా ఈ మధ్యన దొంగల బెడద ఎక్కువగా ఉందంట, చూడు ముంద నగలన్నీ లోపల పెట్టు, సరే గాని డబ్బుల కోసం మీ అమ్మ వాళ్ళేమన్నా ఫోన్ చేశారా అని అడగడంతో ఇక వల్లి, ఆ ఇప్పుడే ఇప్పుడే చేశాను బా, కానీ ఫోన్ కలవలేదు అని చెప్పడంతో, ఏంటి ఫోన్ కలవలేదా, మీ అమ్మ వాళ్ళకి ఎప్పుడు కలిసిందిలే ఫోను అని చెప్పి ఇక చందు అయితే వెళ్తూ వెళ్తూ, చూడు మీ అమ్మ వాళ్ళు రేపు కనుక డబ్బు ఇవ్వకపోతే నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి అసలు ఎప్పుడు ఇస్తారో ఏంటో మాట్లాడతాను అని చెప్పి ఇక చందు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ నాయనో కొంపలు అంటుకున్నాయి, రేపెళ్ళి బా డబ్బులు అడిగితే ఇక ఆ ఇంట్లో ఎవ్వరూ లేరని, ఆ ఇల్లే మాది కాదని తెలిస్తే తర్వాత పరిస్థితి ఏంటో ఏమవుతుంది అని చెప్పి ఇంకా వల్లి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో వేదవతి వల్లి దగ్గరకు వచ్చి, అమ్మ వల్లి నగలన్నీ బ్యాంక్లో పెట్టడానికి అడిగాను కదా, తీసావా అని అడగడంతో, ఆ తీసాను అత్తయ్య గారు, కాకపోతే ఇప్పుడు ఉన్న పలంగా నగలు లాకర్లో పెడితే రెండు రోజుల తర్వాత మా బంధువులది పెళ్ళుందంట, ఆ పెళ్ళికి మా చెల్లెలు నగలేసుకెళ్తాను అంటుంది అని అంటుంటే, అదేంటమ్మా మీరు అంత ఉన్నవాళ్ళు, నీ నగలతో మీ చెల్లికి పనేముంది, నీకు ఇన్ని నగలున్నాయంటే మీ చెల్లికి కూడా అన్నే నగలుండుంటాయి కదా అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే దానికి వల్లి, అయ్యో ఇదంతా గిల్టు నగలని తెలిస్తే ఈవిడ నన్ను ఇట్లా కాదు మరొకలా అడుగుతుంది, ఇప్పుడు ఈవిడికి ఏం చెప్పను అని చెప్పి ఇక వల్లి కొద్దిసేపు ఆలోచించి, అది అత్తయ్యగారండి నా పెళ్లి కోసం అన్నీ నాకు ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్లో చేయించారు కదా, వాటిని మా చెల్లెలు వేసుకుంటానని ముచ్చట పడుతుంది, అందుకే ఈ రెండు రోజులు పోయాక నా నగల్ని బ్యాంక్లో పెట్టండి అని చెప్పి ఇక వల్లి అయితే వేదవతి నుంచి తప్పించుకుంటుంది. ఏంటో ఈ అమ్మాయి ఎప్పుడు ఏదోలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక వేదవతి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ చాలా బాధగా ఇంటికైతే వస్తాడు. ధీరజ్కి పదే పదే ఇంకా ప్రేమ కాలేజ్లో మాట్లాడిన మాటలే గుర్తొస్తాయి. తను డ్రీమ్ని నేను నెరవేర్చలేనా, నిజంగానే నేను తన మెడలో కట్టిన తాళి వల్ల తన జీవితం నాశనమైందా అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే జరిగిందన్నీ తలుచుకుని బాధపడుతుంటాడు. అలాగే అక్కడే కూర్చున్న ప్రేమ కూడా ఇక తను తన డ్రీమ్ని నెరవేర్చుకోలేను అన్న ఫీలింగ్ అయితే ఇక ప్రేమకి కూడా ఉంటుంది. ధీరజ్ ప్రేమని చూసి జరిగింది గుర్తు చేసుకుని ఇక ప్రేమ దగ్గరగా వెళ్ళి కూర్చుంటాడు. ఒక్కసారిగా ప్రేమ ఉలిక్కిపడి, ధీరజ్ నువ్వెప్పుడొచ్చావురా అని అడగడంతో, ఇప్పుడే వచ్చాను, ఏంటి బాగా ఆలోచిస్తున్నట్టున్నావు అని అంటుంటే, లేదురా ఏం ఆలోచించట్లేదు, అయినా నువ్వేంటి ఈరోజు ఇంత త్వరగా వచ్చేసావు అని అంటూ ఉంటే ఇక చందు, నా జీవితంలోకి ప్రేమ అనే ఒక ఒకరొచ్చారు, మరి వాళ్ళ గురించి ఆలోచించాలి కదా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ప్రేమ, రేయ్ ఏంట్రా కొంప తీసి నాకు తెలియకుండా నా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా ఏంటి అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని అడుగుతుంది. ధీరజ్ ప్రేమ మాటలకి ఒక్కసారిగా షాక్ అయ్యి అట్లాగే కళ్ళు కళ్ళప్పగించుకుని చూస్తుంటే, ఏంట్రా అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అట్లా చూస్తున్నావు, చూపులతోనే మింగేస్తావా ఏంటి, చెప్పరా నువ్వు నన్న నన్ను ప్రేమిస్తున్నావా? నాకు తెలుసు, ముందు నుంచి నాకు నీ మీద డౌటే, నువ్వు నన్ను అలా చూస్తుంటే నేనే అర్థం చేసుకోలేకపోయాను. నర్మదక్క చెప్తూనే ఉంది ధీరజ్ నిన్ను ఇష్టపడుతున్నాడు, నీ మనసులో ఉన్న ప్రేమని ధీరజ్కి చెప్పే అని, కానీ నేనే అదంతా నిజం కాదని, జస్ట్ ఇదంతా కేవలం అట్రాక్షన్ అని నువ్వు నా కోసం చేస్తున్నదంతా చూసి నాకు ఇలా అనిపిస్తుందని అనుకున్నాను. నాకు తెలుసురా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నానన్న సంగతి చెప్పలేక నాలో నేనే సతమతమైపోతున్నాను అని చెప్పి ప్రేమ ఒక్కతే లొడలొడ ఏదేదో మాట్లాడుకుంటుంది. ఒక్కసారిగా తల పక్కకి తిప్పి చూసేసరికి అక్కడ ధీరజ్ కనిపించడు. ఇదేంటి వీడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఇక ప్రేమ చుట్టుపక్కల వెతుకుతుంటే ధీరజ్ ఎప్పుడైతే ప్రేమ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో అని అడగడంతో ధీరజ్ ప్రేమని అలానే చూస్తుండగా సడన్గా ధీరజ్కి ఫోన్ అయితే వస్తుంది. ఇక తను ఫోన్ చూసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రేమ మాటలు మాట్లా మాట్లాడిన మాటల్లో ఒక్క మాట కూడా ధీరజ్ వినడు. ఏంటి వీడు నా మాట వినిపించుకోకుండా అట్లా వెళ్ళిపోయాడు, ఒకవేళ వీడు నిజంగా నన్ను ప్రేమిస్తున్నాడా లేక వీడు నన్ను ప్రేమిస్తున్నాడని నేనే ఎక్కువగా ఊహించుకుంటున్నానా అని చెప్పి ప్రేమ అనుకుంటూ ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. ఇక ఇంతలో ధీరజ్, అవును ఏంటి ఇందాకేదో చెప్తున్నావు, నీ మోహానికి నేను ప్రేమించడమా అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమని వెటకారంగా మాట్లాడతాడు. ఒక్కసారిగా ప్రేమకి కోపం వచ్చి, రే రే నన్ను ప్రేమించాలంటే దానికో రేంజ్ ఉండాలి, నీలాంటి వాళ్ళు నన్ను ప్రేమించడం ఏంటి అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని కొట్టేస్తుంది. అలా కాసేపు ఇద్దరు కూడా గొడవ పడతారు. ఇక ఇది ఇలా ఉండగా సాగర్ అయితే ఇంకా గదిలోకి వస్తాడు. సాగర్ని చూసిన నర్మద, సాగర్ ఏంటి ఇంత లేటుగా వచ్చావు అని అడుగుతూ ఉంటే ఇక సాగర్ నర్మదతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా చాలా కోపంగా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక నర్మద అయితే సాగర్ ఆగు అని అంటుంటే, వద్దు వద్దు నర్మద, నా వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు, నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నువ్వు ఇంతలా గిల్టీగా ఫీల్ అవుతావని అస్సలు అనుకోలేదు. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అనుకున్నాను, కానీ నువ్వు నన్ను ఆవేశంలో పెళ్లి చేసుకుని తొందరపడ్డు నిర్ణయం తీసుకున్నావని నువ్వు నిన్న అన్నావు చూడు, ఆ మాటలకి నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి ఇంకా సాగర్ అంటుంటే ఇక సాగర్ అన్న మాటలకి నర్మద అయితే చాలా ఫీల్ అవుతుంది. ఇక నర్మద అయితే సాగర్ మనసుని చాలా బాధ పెట్టాను, నేను ఏం మాట్లాడుతున్నానో ఆలోచించకుండా ఏదేదో మాట్లాడేశాను. నాన్న అలా మాట్లాడేసరికి తట్టుకోలేక సాగర్ని బాధ పెట్టేశాను అని చెప్పి ఇక నర్మద అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే వల్లి అయితే చందు ఉదయాన్నే లేచి ఏం గొడవ చేస్తాడా, ఎక్కడమ్మా నా పుట్టింటికి వెళ్తాడా అని ఇక వల్లి కూడా తెగ భయపడిపోతూ ఉంటుంది. ఇంకా ఉదయాన్నే రామరాజు బయట కూర్చుని బుజ్జమ్మ వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పడంతో ఇంకా రామరాజు అయితే రామరాజు తన రేడియోని తీసి సాంగ్స్ అయితే పెట్టుకుంటాడు. ఒక్కసారిగా ఆ రేడియోలో వస్తున్న మ్యూజిక్కి నర్మదకైతే సాగర్ అలాగే నర్మద కలిసి ప్రేమించుకున్న రోజులన్నీ గుర్తు చేసుకుంటుంది. ఇక నర్మద అయితే ఆ ఆనందంలో చాలా ఫాస్ట్గా వెళ్ళి బయట బైక్ తుడుచుకుని ఉంటున్న సాగర్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా సాగర్ నర్మదని చూసి, ఒసై ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఇక్కడ అందరూ ఉన్నారు, ఇలా అందరూ చూస్తుండగా నన్ను హక్ చేసుకోవడం ఏంటి, వదులు అని అంటుంటే ఇక నర్మద అయితే సాగర్తో, చూడు సాగర్, ఇక్కడ నువ్వు నేను తప్ప మరెవ్వరూ లేరని అనుకో, ప్రపంచం మొత్తం పక్కన పెట్టు, నేను మాత్రమే ఇక్కడ ఉన్నాను అనుకో అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ని కళ్ళు మూసుకోమంటుంది. ఒక్కసారిగా సాగర్ కూడా కళ్ళు మూసుకుని నర్మదని దగ్గరికి తీసుకుంటాడు. ఇదంతా చూసిన కుటుంబ సభ్యులు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వేదవతి అయితే అయ్యో ఈ అమ్మాయి ఏంటి ఇట్లా ప్రవర్తిస్తుంది అని చెప్పి ఇక న వేదవతి అయితే తల కొట్టుకుంటుంది. ఇంతలో వల్లి అదంతా చూసి నేను కూడా చందుబాని నా గుప్పెట్లో పెట్టుకోవాలంటే ఇట్లాంటిదేదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇంకా ఫోన్ మాట్లాడుకుని ఉంటున్న చందుని ఇంకా వల్లి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి వెనక నుంచి హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా వల్లి అలా చేయడంతో చందు షాక్ అయిపోతాడు. ఏయ్ వల్లి పిచ్చి పట్టిందా, నాన్న ఇక్కడే ఉన్నాడు అని అంటుంటే ఇక వల్లి అయితే బా ఏంటి బా ఒక్కసారి అటు చూడు, నర్మదా సెల్లై అలాగే సాగర్ మద్ది గారు ఎట్లా ఉన్నారో, వాళ్ళు ప్రపంచాన్నే మర్చిపోయి ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. మరి మీరు నన్ను ప్రేమించకూడదా? అంతేలే, నేనెంతైనా పెద్దలు కుదిర్చిన పెళ్ళి, నేనే నన్నేమన్నా నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావా ఏంటి అని చెప్పి ఇక వల్లి అయితే చందుతో అంటుంటే చందు అయ్యో వల్లి అట్లా మాట్లాడతావేంటి, చూడు నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానో నీకు తెలీదా అని అంటుంటే, అయితే నువ్వు కూడా కళ్ళు మూసుకుని ప్రపంచాన్ని మర్చిపో, ఇక్కడ నువ్వు నేను మాత్రమే ఉన్నామనుకో అని చెప్పి ఇక వల్లి కూడా చందుతో అంటుంది. ఇక చందు కూడా కళ్ళు మూసుకుని వల్లి రెండు చేతుల్ని గట్టిగా పట్టుకుంటాడు. ఇదంతా చూసిన ప్రేమ సిగ్గుపడుతూ తల దించుకుంటుంది. ఇక రామరాజైతే చాలా కోపంగా అక్కడి నుంచి తల తిప్పుకొని లోపలికి వెళ్ళిపోవడంతో వెంటనే వేదవతి పరిగెత్తుకుంటూ వెళ్ళి రామరాజుని కూడా హక్ చేసుకుంటుంది. ఏయ్ బుజ్జమ్మ, నీకేమన్నా పిచ్చి పట్టిందా? పిల్లలందరూ ఇక్కడే ఉంటే ఏంటిది అని అంటుంటే, ఏవండి మీరు కళ్ళు మూసుకోండి, మనిద్దరం మాత్రమే ఇక్కడ ఉన్నామనుకోండి, ఆల్రెడీ పిల్లలు చెప్పుకున్న మాటలు అవే కదా అని చెప్పి ఇక వేదవతి రామరాజుతో చెప్పడంతో రామరాజు కూడా ఒక్కసారిగా ప్రపంచాన్ని మర్చిపోయి కళ్ళు మూసుకుని తను తను అలాగే వేదవతి మాత్రమే ఉన్నట్టుగా గుర్తు చేసుకుని సంతోషిస్తాడు. ఇక ఇదంతా చూసిన తిరుపతి అయితే అయ్యయ్యో ఇట్లాంటి పాటలు ఇట్లాంటి సన్నివేశాలు చూసినప్పుడే ఇంకా నాకు ఎందుకు పెళ్లి కాలేదు భగవంతుడా అని చెప్పి నాలో నేనే బాధపడవలసి వస్తుంది అని అనుకుంటూ ఉండగా ఇక ప్రేమ అయితే తనకి ధీరజ్ గుర్తొస్తాడు. మొదటి నుంచి ధీరజ్కి తనకి మధ్యలో ఉన్న గొడవలు అలాగే ప్రేమలు చిన్న చిన్న గిల్లి కజ్జాలు అవన్నీ గుర్తు చేసుకుని ఇక పరుగు పరుగున ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే స్నానం చేసుకుని బయటికి వచ్చిన ధీరజ్ తల తుడుస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ దగ్గరగా వెళ్ళి అక్కడే ఆగిపోతుంది. ఇక ధీరజ్ అయితే ముందుకు తిరిగి ప్రేమ వైపు చూసి సైగ చేసి అడుగుతాడు. కానీ ప్రేమ ఏమీ మాట్లాడకుండా సిగ్గుపడుతూ తల కిందకి దించుకుంటుంది. హలో ఏమైంది అని అడగడంతో ఇక ప్రేమ ఎమోషనల్గా వెళ్ళి ధీరజ్ని హక్ చేసుకుంటుంది. ఉన్న పలంగా ధీరజ్ ప్రేమ అలా హక్ చేసుకోవడంతో ధీరజ్కి ఏమీ అర్థం కాదు. హలో ఏమైంది అని చెప్పి ప్రేమని దూరంగా నెట్టబోతుంటే ధీరజ్ ధీరజ్ని గట్టిగా హత్తుకున్న ప్రేమని చూసి ధీరజ్కి ప్రేమని దూరంగా నెట్టాలనిపించదు. ఇక తను కూడా ప్రేమ మైకంలో పడిపోతాడు. ఇలా ఆ రోజైతే గడిచిపోతుంది. ఇంకా పొద్దున్నే చందు హడావుడిగా రెడీ అయ్యి వలి వలి అని పిలుస్తుంటే ఒక్కసారిగా వలి, ఏంటి బా ఇంత పొద్దున్నే నన్నెందుకు నిద్రలేపుతున్నావు అని అంటుంటే, చూడు వలి, ఈరోజు నేను పక్కూరు వెళ్ళాలని చెప్పాను కదా, మరి నువ్వింకా ఇలా నిద్రపోతే నాకు టిఫిన్ బాక్స్ ఏర్పాటు చేయవా అని అంటుంటే, ఓ అదా బా, నీకోసం నేను ఉదయాన్నే లేచి టిఫిన్ రెడీ చేసి ఇదిగో మళ్ళీ వచ్చి పడుకున్నాను అని చెప్పి ఇక వల్లి అయితే కిచెన్లోకి వెళ్ళి చందు కోసం రెడీ చేసిన బాక్స్ని చందు చేతికి ఇస్తుంది. ఇక చందు ఆ బాక్స్ తీసుకుంటూ వల్లితో, చూడు వల్లి, కనీసం ఏ రోజన్నా మీ అమ్మ వాళ్ళని డబ్బులు ఇమ్మని చెప్పు, ఆఫీస్కి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఆ సేటు ఆఫీస్కొచ్చి ఏం గొడవ చేస్తాడని అనుక్షణం టెన్షన్తో చచ్చిపోతున్నాను. ఈరోజు అవసరం లేకపోయినా సరే పక్కూర్లో మీటింగ్ ఏర్పాటు చేసుకుని అక్కడికి వెళ్తున్నాను. చూడు వల్లి, నేను మాత్రం గట్టిగా చెప్తున్నాను, నువ్వు కనుక మీ అమ్మ వాళ్ళని అడిగి డబ్బులు తీసుకురాకపోతే తరువాత నేను ఈ విషయాన్ని గురించి వాళ్ళతో చాలా సీరియస్గా మాట్లాడాల్సి ఉంటుంది అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా చందు మాటలు విన్న వేదవతి షాక్ అయిపోతుంది. ఏంటి వీడు డబ్బులు అంటున్నాడు, పైగా వల్లి వాళ్ళ పుట్టింటి వాళ్ళని అడుగుతున్నాడు, నాకు తెలియకుండా వీడికి డబ్బులు ఏం అవసరం వచ్చిందబ్బా అని చెప్పి ఇక వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వల్లి అయితే చాలా కోపంగా వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఇక వల్లి అమ్మా అని అంటుంటే, ఏంటమ్ముడు ఇంత పొద్దున్నే ఫోన్ చేసావు అని అంటుంటే, అమ్మాయి చూడు, నువ్వు పొద్దున్నే నాన్న టిఫిన్ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తుంటావని నాకు తెలుసు, అందుకే చేశాను అని అంటుంటే, నేను సరే అమ్మడు, నువ్వెందుకని ఇంత పొద్దున్నే నిద్రలేసావు అని అంటుంటే, మరేం లేదులే, మీ అల్లుడు గారు పక్కూరులో ఏదో మీటింగ్ ఉందని వెళ్తున్నారు, ఆయనకి టిఫిన్స్ రెడీ చేద్దామని లేశాను. అమ్మాయి ఆయనకి డబ్బులు ఇవ్వకపోతే ఆయన ఇంటికొచ్చి సీరియస్గా మీతో మాట్లాడతానంటున్నారే అని చెప్పడంతో ఇక భాగ్యమైతే, చూడమ్ముడు, నువ్వు చిన్న విషయానికి కూడా ఇట్లా ఫోన్ చేసి గొడవ చేస్తే నేనేం చేసేది? ఎంతో కష్టపడి వంద అబద్ధాలాడి నీ పెళ్లి చేశాను. అక్కడ ఏం జరిగినా సరే నీ తెలివితేటలతో నువ్వే అక్కడ గొడవల్ని సర్దుమణుచుకోవాలి, నా దాకా తీసుకురాకూడదు. అయినా మాట్లాడితే డబ్బు డబ్బు అని నాకు ఫోన్ చేస్తావేంటే అని అంటుంటే, అమ్మోయ్ నేనేమన్నా ఈ పెళ్లి చెయ్యమని నేను అడిగానా నేను అడిగానా చెప్పు. నువ్వు వీళ్ళతో పది లక్షలు ఆయన దగ్గర డబ్బు వాడి ఇప్పుడు ఆ డబ్బుల గురించి అడిగితే ఇదిగో ఇట్లా అడ్డం తిరుగుతున్నావు. ఆయన చూస్తే డబ్బులు ఇవ్వకపోతే నానా గొడవ చేస్తానని చెప్తున్నారు. ఇదంతా చూస్తుంటే నేనే ఓ నెయ్యో గుయ్యో చూసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతుంటే, అమ్మడు ఈ విషయం గురించి నువ్వెంతలా బాధపడతావని అస్సలు అనుకోలేదు. చూడు, నువ్వు ఇక పది లక్షల గురించి మర్చిపో, నేనేం చెయ్యాలో ఆలోచిస్తాను. సాయంత్రం కల్లా ఏదో ఒకటి చేసి ఇక ఈ గోల నీకు లేకుండా చేస్తాను అని చెప్పి ఇంకా భాగ్యమైతే వల్లితో చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా వల్లి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వేదవతి కనిపిస్తుంది. వేదవతిని చూసిన వల్లి షాక్ అయిపోతుంది. అత్తయ్యగారు అని అంటుంటే ఇక వేదవతి కోపం తట్టుకోలేక వల్లి చెంప చెల్లు మనిపిస్తుంది. చెప్పు, నిజం చెప్పు, అసలు నువ్వు ఏ నిజాన్ని దాచిపెడుతున్నావు? మీ అమ్మతో ఏం మాట్లాడావు చెప్పు, ఏంట పది లక్షలు అని అంటుంటే అది అది అత్తయ్య గారు అని అంటుంటే ఇక వేదవతి అయితే చూడు, నువ్వు ఎంత తడబడినా నేను అంత విన్నాను. నా కొడుకుని మోసం చేసి వాడి దగ్గర నుంచి పది లక్షలు తీసుకుని ఇట్లా నా ఇంటి కోడలిగా వస్తావా? ఇట్లాంటి మోసగత్తెన మేం పెళ్లి చేసుకుంది. అయ్యో శ్రీరామ శ్రీరామ, ఇప్పుడే ఈ విషయాన్ని ఆయనతో చెప్పాలి అని చెప్పి ఇక వేదవతి అయితే చాలా ఆవేశంగా రామరాజు దగ్గరికి వెళ్తుంది. ఇక రామరాజు, బుజ్జమ్మ ఏంటి పొద్దు పొద్దునే అంత కోపంగా కనిపిస్తున్నావు అని చెప్పడంతో ఇంకా వేదవతి అయితే ఏవండి మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటుంటే, ఏంటి బుజ్జమ్మ ఇంత పొద్దున్నే నాతో మాట్లాడే విషయం అని అంటూ ఉంటే, అదేనండి ఆ శ్రీవల్లి ఉంది కదా అని అంటుంటే, ఏంటది శ్రీవల్లి మన పెద్ద కోడలు, తన గురించి అట్లా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, అది కాదండి, అసలు ఆ శ్రీవల్లి గురించి మీకు ఒక నిజం చెప్పాలి అని అంటుంటే, ఏంటి బుజ్జమ్మ ఏంటా నిజం అని మాట్లాడుకుంటూ ఉండగానే ఇక సేటైతే ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా సేట్ని చూసిన వేదవతి షాక్ అయిపోతుంది. ఏవండి ఏవండి అని చెప్పి ఇక రామరాజుని బయటకు పిలుస్తుంది. రామరాజు, అబ్బా ఏంటి బుజ్జమ్మ ఉదయం నుంచి ఇట్లాగే గొడవ చేస్తున్నావు, ఏదో చెప్పాలి అంటావు చెప్పవు అని చెప్పి ఇక రామరాజు పక్కకి తిరిగి చూసేసరికి సేటు కనిపిస్తాడు. సేటుని చూసిన రామరాజు, సేటు ఏంటి ఉదయాన్నే ఇక్కడికొచ్చావు అని అంటుంటే, ఏం చేస్తాం రామరాజు గారు ఇక్కడికి రావాల్సి వచ్చింది అని చెప్పి ఇంకా సేటు మాట్లాడతాడు. సేటు మాటలకి రామరాజు, మా ఇంటికి రావడమేంటి, అయినా ఉదయాన్నే మా ఇంట్లో ఏం పని అని చెప్పి ఇక రామరాజు అడుగుతుంటే తిరుపతి ఒక్కసారిగా సేటుని చూసి, హలో సేటు ఏంటి ఉదయాన్నే ఇక్కడికి దాపరించావు, అయినా నీ దగ్గర మేమెవరం డబ్బులు తీసుకోలేదు కదా, తీసుకున్నా నువ్వు పట్టాన వదులుతావా ఏంటి అని చెప్పి ఇక సేట్ అయితే సేట్ని తిరుపతి అడుగుతూ ఉంటాడు. తిరుపతి మాటలకి సేటు, చూడండి చూడండి మీరు నాకు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మీ అబ్బాయి తీసుకున్న డబ్బులు మాత్రం ఇవ్వాల్సిందే అని అంటుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వల్లి అయితే కంగారు పడుతూ, చూడండి మీరు పొరపాటు పడుతున్నట్టున్నారు, ఇది మీరు అనుకున్న వాళ్ళ ఇల్లు కాదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ఇంకా వల్లి అయితే చెన్ సేటుని పంపించడానికి ప్రయత్నిస్తుంది. రామరాజు, నువ్వు వాగమ్మా, సేటు ఏం మాట్లాడుతున్నావు, మా అబ్బాయి డబ్బులు తీసుకోవడం ఏంటి అని అంటుంటే, అవును రామరాజు గారు, మీరేదో పెద్ద మనిషి అని మీ మీ మీద గౌరవంతో మీ అబ్బాయికి పది లక్షలు ఇచ్చాను, కానీ మీ అబ్బాయి ఈ రోజుకి కూడా ఇవాళ రేపు అంటూ రోజులు గడుపుతున్నాడు, కానీ డబ్బులు మాత్రం ఇవ్వటం లేదు, పైగా ఫోన్ చేస్తే కూడా ఫోను కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఇక సేటైతే రామరాజుతో జరిగిందంతా చెప్పేస్తాడు. ఒక్కర ఒక్కసారిగా రామరాజుకి దిమ్మ తిరిగిపోతుంది. ఇక రామరాజు చాలా కోపంగా పె పెద్దోడా అని పిలుస్తూ ఉంటే ఇంకా వల్లి భయం భయంగా రామరాజు రామరాజు దగ్గరకు వచ్చి, మావయ్య గారు ఆయన ఉదయాన్నే పక్కూర్లో మీటింగ్ ఉందని వెళ్ళిపోయారు అని అంటూ ఉంటే ఇక రామరాజు, ఏంటమ్మా ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ సేటేంటి మన పెద్దోడి గురించి అట్లా మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటే ఇక వేదవతి, ఏవండి ఏం జరిగిందంటే అసలు మన పెద్దోడు ఈ సేటు దగ్గర డబ్బులు తీసుకుని ఇదిగో ఈ వల్లి వాళ్ళకి పెళ్లి ఖర్చులకి ఇచ్చాడు. దాని గురించి పాపం వాడు ఈ అమ్మాయిని ఎన్నోసార్లు అడుగుతున్నాడు, కానీ వీళ్ళు మోసం చేసి తీసుకున్న డబ్బు కదా, అది ఇవ్వటం కుదరక రకరకాల అబద్ధాలు చెప్పి వాడిని మోసం చేస్తున్నారు. మోసపోయామండి, మన చందుని ఒక మోసపూరితమైన కుటుంబానికి అల్లుని చేశామని చెప్పి ఇక వేదవతి అయితే జరిగిందంతా కూడా రామరాజుకు చెప్తుంది. నిజం తెలుసుకున్న రామరాజు ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, ఇక వల్లి పరిస్థితి ఎట్లా ఉండబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.